Hello friends, welcome back to our channel. ఎప్పుడు చూసినా చికెన్ బిర్యానీను, మటన్ బిర్యానీను, బగారా రైస్ చేసుకొని చేసుకొని మీకు బోరు కొట్టట్లేదా? ఇంకెందుకు చికెన్ మటన్ ఇవేమీ కాకుండా ఒక్కసారి ఈ రసం అన్నాన్ని అయితే ఒకసారి ట్రై చేయండి. వెజ్ లవర్స్ అయినా నాన్ వెజ్ లవర్స్ అయినా దీన్ని అయితే మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఎందుకంటే దీన్ని టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. మనం చేసుకునే కొలతలను బట్టి, మనం చేసుకునే విధానాన్ని బట్టి దీని టేస్ట్ అయితే మాత్రం ఇంకా పీక్ స్టేజ్కి అయితే వెళ్ళిపోతుంది. ప్రజెంట్ మనకున్న కూల్ క్లైమేట్కి ఈ వేడి వేడి స్పెషల్ రైస్ని అయితే మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిందే. ఎందుకంటే దీని టేస్ట్ అంత బాగుందండి. పక్కా ఇది నా గ్యారంటీ అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతుంది. ముందుగా దీనికోసం ఒక మూడు టమాటాలని కట్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకుని, అలాగే చిన్న సైజుగా కట్ చేసుకున్న కొత్తిమీరని, అలాగే కొంచెం చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక చిన్న సైజ్ మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఎందుకంటే మనం వేపుకొని పౌడర్ చేస్తాం కదా, సో దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను. తరువాత ఒక ఇరవై మిరియాలని, అలాగే ఒక స్పూన్ జీలకర్రని, తరువాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. వీటన్నిటిని ఒక మెత్తని పౌడర్ లాగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో కళ్ళుప్పు అయితే నేను వేస్తున్నాను. ఎందుకంటే సాల్ట్ కన్నా కళ్ళుప్పే మంచి ఫ్లేవర్ ఇస్తుంది, అది మనందరికీ తెలుసు కదా. చూస్తున్నారు కదా, పౌడర్ అయితే ఇలాగా మెత్తగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాం. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో సరిపడా వాటర్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాల్ని మనం ఉడకనివ్వాలి. అవి ఉడికేలోపు పప్పు కుక్కర్ తీసుకొని ఒక కప్పు బియ్యాన్ని, హాఫ్ కప్పు కందిపప్పుని ఒక రెండు నుంచి మూడు సార్లు కడిగేసేసుకొని దాన్ని ఉడకబెట్టుకోవడం కోసం వన్ is to two రేషియోలో వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం ఒక కప్పు బియ్యం అలాగే హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అయితే నేను తీసుకున్నాను. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఒక త్రీ విజిల్స్ అయితే రానివ్వాలన్నమాట. ఇవి విజిల్స్ వచ్చేలోపు మనకి టమాటా అయితే చక్కగా ఉడికిపోతుందండి. ఉడికింది అనడానికి మనకి సిగ్నల్ ఏంటంటే మనకి టమాటా మీద ఉన్న తోలు అయితే మనకి సపరేట్గా కనిపిస్తుంది అనమాట. ఆ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోండి. ఈ లోపు మనకి రైస్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ పేస్ట్ని మనం రైస్లో యాడ్ చేసుకొని, అలాగే కొత్తిమీరని one to one and half spoon rasam powder కూడా యాడ్ చేస్తున్నామండి. ఇది ఆప్షనల్ అండి. రసం పౌడర్ వల్ల మనకి ఒక మంచి కలర్ అయితే వస్తుంది కాబట్టి వేస్తున్నాము. తర్వాత మన టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ని, అలాగే మనం ఫైన్ పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తాన్ని దీంట్లో వేయాలి. అలాగే మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని, అట్లాగే మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలండి. ఇక్కడ నేనైతే ఒక టీ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా ఒకసారి కలితిప్పుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ విజిల్ అయితే కింద అడుగంటుతుందనమాట.
ఒక విజిల్ వచ్చిన తర్వాత మనం పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పోపులో కంపల్సరీ మనము జీడిపప్పుని, అలాగే ఇంగువ పౌడరు, పెప్పర్ పౌడర్ని అస్సలంటే అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఇవి వేయడం వల్ల ఈ rasam rice టేస్ట్ ఇంకొక లెవెల్కి వెళ్ళిపోతుంది అనమాట. మనకి ఈ rasam rice perfect style, అలాగే బయట రెస్టారెంట్లో దొరికే అంత ఫ్లేవర్ రావాలి అని అంటే కంపల్సరీ వీటిల్లో ఏ ఇంగ్రీడియంట్ కూడా మిస్ అవ్వద్దండి. కంపల్సరీ ప్రతి ఇంగ్రీడియంట్ వేసుకోండి. ఎందుకంటే నేను చూపించినవి మ్యాక్సిమంలో మ్యాక్సిమం మన ఇంట్లో దొరికే వాటితోనే ఒక మంచి రెసిపీ అయితే మనం తయారు చేస్తాం. నేనైతే ఇంకా లేట్ చేయకుండా వేడి వేడి అన్నం అలాగే కొన్ని వడియాలు వేసుకొని చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తినేయడానికి రెడీగా ఉన్నాను. మీరు కూడా వీడియో చూస్తూ ఈ రసం రైస్ని అయితే తయారు చేసి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel.